హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నాకు ఈరోజు స్టోర్లో చెప్పిన పని ఏంటంటే ఎక్స్పైరీలు చూడమనేసి అన్నారనమాట. సార్ అయితే వీక్ ఆఫ్, సార్ రాలేదు కాబట్టి ఉండే డిఎం అయితే బ్రేక్ షిఫ్ట్ చేస్తుందనమాట. ఇంకా తనైతే చెప్పింది ఇలా సార్ నిన్ను చూడమన్నారు అనేసి. మొత్తం మాకైతే ఐదు రేకలు ఉన్నాయన్నమాట. ఐదు రేకల్లో స్టెప్పుల్స్ అయితే నాది కాదు, నాది బిస్కెట్స్ చాక్లెట్స్ అవి ఉంటాయి కదా అవి. కానీ నాకైతే ఫాస్ట్గా చూస్తున్నా అనేసి స్టెపుల్స్ అనేది టైం పడుతుంది కదా అని అవి నాకు ఇచ్చారు సారు. మొత్తం ఐదుగురికి ఐదు రేకలు ఇచ్చారు. ఇస్తే వాళ్ళే చిన్న చిన్నవి అనమాట. నాకు ఉండేది పెద్దగా పొడవుగా ఉంటుంది స్టెపుల్స్, కష్టం కూడా చూడడానికి. కానీ నేను కంప్లీట్ చేసేసాను, వాళ్ళకి ఇచ్చినవి వాళ్ళైతే కంప్లీట్ చేయలేదు, ఒక పక్క కూడా చూడలేదు. నేనైతే రెండు స్టబ్బులు ఎక్స్పైరీస్ తీసాను, వాళ్ళైతే అసలు ఒక్క టబ్ కూడా తీయలేదు. తీయకపోగా మొత్తం కంప్లీట్ కూడా చేయలేదు మొత్తానికి. వాళ్ళేమో మార్నింగ్ షిఫ్ట్ వచ్చారనమాట. నేను లెవెన్ థర్టీకి అయితే వెళ్ళాను. మనకి పని వచ్చు కదా అని ఫాస్ట్గా చేయకూడదు, ఎందుకంటే నేను మన చేసిన మిస్టేక్ వల్ల సార్ నాకు ఈరోజు ఆ పని అప్పచెప్పారు. రాదని చెప్తే సరిపోను.
ఏంది వీడియోకి వెళ్తున్నావా? చాయ్కి వెళ్తున్నాం మేము.
తన పేరు శ్రీలత, తను నేను సెకండ్ షిఫ్ట్ అయితే ఉన్నాము మా డిఎంతో కలిపి. మొన్న ఒకసారి సారు టీ తెచ్చుకొని వెళ్ళి అంటే మార్నింగ్ అయితే టీ అతను వస్తారనమాట, అంకుల్ దగ్గర తీసుకుంటాము. మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి సెకండ్ షిఫ్ట్ అయితే వెళ్ళి తెచ్చుకోవాలి. నాకైతే తెలియదు కదా, నేను వెళ్ళను అనేసి అన్నాను. నీకు చూపిస్తాను రాక్కని తీసుకెళ్ళింది. ఇక ఇంటికైతే వచ్చేసాను. నైట్ మా మామయ్య వచ్చారనమాట తీసుకురావడానికి. నేను వచ్చేసరికి ఈరోజు కూడా కూర అయితే వండేశారు, ఎగ్ కర్రీ చేశారు.
బాగులేదు.
నేను ఎవడేసుకున్నాను. బాగున్నావురా, బాగున్నా, చాలా బాగున్నా. మొత్తం అయితే చూద్దాం.
హాయ్,
మాట్లాడు.
ఎలాగున్నారు? బాగున్నారా? నా పేరు చైత్ర, నా పేరు హర్ష.
కాదు పోయింది. ఇది ఊగ, ఇది చల్లారదే.
మా చిత్రపప్ప ఏంటో చెప్తానని వచ్చింది, చెప్పకుండా ఏంటంటో మాట్లాడేసి వెళ్ళిపోయింది. ఇంక ఈ రోజు అయితే సిద్ధు పుట్టినరోజు అంట. నైట్ కేక్ కట్ చేస్తున్నారు రమ్మంటే వెళ్ళాము. వాడికి కేక్ పెట్టేసి అయితే వచ్చేసా. ఇంక వాళ్ళ అత్త అయితే చికెన్ కర్రీ, బిర్యానీ, పాయసం అలాగే కేక్ అవి తీసుకొచ్చి ఇచ్చారు. ఇదే వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేసి ఎలాగుందో కామెంట్.